అమెరికా అధ్యక్ష స్థానానికి జరిగే ఎన్నికలు నవంబర్లో జరుగుతాయి కదా. తాను రిప డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా తప్పకుండా ఉంటాను, తప్పుకునే ప్రసక్తి లేదని ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ బల్లగుద్ది చెప్తున్నాడు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా దాదాపు ఖాయమైపోయిన మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో టీవీ చర్చలో తను తడబడ్డాడు, అనేకసార్లు దెబ్బతిన్నాడు. కాబట్టి బైడెన్ ఓటింగ్ శాతం తగ్గిపోతుంది, ఆయన మార్చేయాలి, ఆయన స్థానంలో ఉపాధ్యక్షురాలుగా ఉన్న భారతీయ సంతతికి చెందిన కమలా హారిస్ను కానీ మరొకరిని కానీ పెట్టాలి అనే దుమారం పెద్ద ఎత్తున సాగుతుంది. నిజానికి ట్రంప్ చేసిన దుస్సాహసము, వైట్ హౌస్ మీదకే మనుషులను తీసుకొని పోవటము, అనేక సందర్భాల్లో వర్ధమాన దేశాలకు వ్యతిరేకంగా జాత్యహంకారంతో మాట్లాడటం, చాలా అంశాలు ఉన్నాయి. చాలా వికృతమైన ఘట్టం. అయినా సరే ఆయన ఓడిపోయి కూడా మళ్ళీ అభ్యర్థులుగా అభ్యర్థిగా రావటం అన్నది మనం ప్రప భారతదేశంలోనో తెలుగు రాష్ట్రాల్లోనో రాజకీయాలు చూసి ఏదో అనుకుంటుంటాం, ప్రపంచంలోనే మేము శాసిస్తామనుకుంటున్నాం. అమెరికా పరిస్థితి కూడా అలాగే ఉందంటానికి ట్రంప్ మళ్ళీ పునరుత్థానమే మనకు ఒక ఉదాహరణగా కనిపిస్తుంది, నిదర్శనంగా. ఏదైతేనేమి ఆయన దబాయించి మాట్లాడతాడు, మాట్లాడాడు. బైడెన్ సరిగా తడబడ్డాడు. దానికి ఆయన ఇచ్చిన వివరణ మరింత తీవ్రంగా ఉంది. నేనేదో అంతర్జాతీయ సమావేశం కోసం వెళ్తూ నిద్రపోయాను, లేదు నాకు అందుకని నిద్రపోయానని. మీరు అధ్యక్ష ఎన్నికల్లో పోటా పోటీగా ఉన్నప్పుడే నిద్రపోయాను అని చెప్పడం అంటే ఎంత హాస్యాస్పదమని అంటే వాళ్ళకు చాలా తేలిగ్గా కేర్లెస్గా ఉంటే ఉండొచ్చేమో. కానీ ఇక్కడ ముఖ్యమైన అంశం ఏమంటే, whoever leads America, America should lead the world. అమెరికాను ఎవరు పాలించినా అమెరికా ప్రపంచాన్ని పాలించాలనే విషయంలో ఈ పార్టీల మధ్య, పాలకుల మధ్య ఏమీ తేడా లేదు. అందులోనూ చాలా అమెరికా శక్తి సామర్థ్యాలు అవన్నీ చెప్తుంటే వీళ్ళిద్దరు కూడా ఎనభైలు, దాదాపు ఎనభైలు అంచులు, ఎనభైలు దాటినటువంటి వెలి చాలా వయోవృద్ధ నాయకులు. కానీ వాళ్ళకున్న ఆర్థిక బలం, అంగబలం, అర్థబలం అంటారు, డబ్బులు కారణంగానే వీళ్ళు ఆ స్థానానికి వస్తారు. అంత మేనేజ్ చేయాలి వాళ్ళ ఎన్నికల వ్యవస్థను, లాబీలను, ఇదిగో ఈ మీడియా ప్ర ప్రచారాన్ని, ఇది ఒక పెద్ద సవాలు. విచిత్రం, వాళ్ళు చెప్పిన విధానాల్లో పెద్ద తేడా ఏమి ఉండదు నేను ఇందాక అన్నట్టు. కానీ ఉన్నంతలో అసలు విధానాల పరంగా ఎవరేం చెప్తున్నారని చూడకుండా ఆయన బాగా దబాయించి మాట్లాడాడు, ఈయన తడబడ్డాడు కాబట్టి ఆయనకి ఎక్కువ వచ్చేస్తుంది అంటున్నామంటే ఎంత పై పైన సూపర్ఫిషియల్గా మనం ఆలోచిస్తున్నాం కదా. ఈరోజు మీరు చూస్తే కనుక ప్రపంచానికి కానీ భారతదేశానికి కానీ మళ్ళీ ట్రంప్ రావటం ఏం ఉపయోగం అని చెప్పి చాలామంది వ్యాఖ్యాతలు రాస్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీకి మటుకు ట్రంప్తో మంచి సంబంధాలు ఉండేవి. నమస్తే ట్రంప్ అని ఇక్కడ ప్రత్యేకించి ఆయన కార్యక్రమమే నిర్వహించారు. అలాగే హౌడీ మోడీ అని ఈయన కోసం అమెరికాలో నిర్వహించారు. అందుకనే బైడెన్ కొన్ని రోజుల పాటు గుర్రుగా ఉండేవాళ్ళు, ఇప్పటికి కూడా తక్కువనే వాళ్ళ మధ్య సంబంధాలు. ఇలాంటివన్నీ కూడా ఇలాంటి అంశాలను బట్టి మనం నిర్ణయాలు చేస్తామా? ట్రంప్ ఏం చేశారు, ఆయన విధానాలు ఏంటి? నేనేమి ఇక్కడ బైడెన్ ఏదో భిన్నమని నేనే చెప్పడం లేదు. కానీ అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఎంత ఫార్స్గా తయారైనాయి, ప్రహసనంలాగా మారిపోయినాయి. అలాగే అక్కడ ఎవరు అభ్యర్థులు అన్నది కూడా ఎవరో కొన్ని లాబీలు నిర్ణయించే పరిస్థితి ఎంత సులభంగా వచ్చింది అన్నది మనం ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. వాళ్ళు వచ్చినా వీళ్ళు వచ్చిన వాళ్ళు ఇండియన్ ఆరిజిన్ అని, వీళ్ళు ఇండియన్ ఆఫ్రికన్ ఆరిజిన్ అని ఏవేవో చెప్తుంటారు. ఉదాహరణకు బారక్ ఒబామా గెలిచినప్పుడు ఆయన పేరు ఇంకెవరినో పోలి ఉంది కాబట్టి అదొక అడ్వా అది అది ఆయనకి అడ్వాంటేజ్ అయిపోయింది అన్న పద్ధతిలో అప్పుడు చెప్పేవాడు. ఆయన నల్లజాతీయుడు కావటము, కొంతవరకు ఆ పేరు ఉండటము, ఇవన్నీ ఆయన మొదటి నల్లజాతి అధ్యక్షుడు అని అప్పుడు కూడా చెప్పారు. విధానాలే మారలేదు కదా. కాకపోతే ఉన్నంతలో ఎవరు ఏంటి మనం చర్చించాల్సిందే. ఈ సమయంలోనే ప్రపంచంలో కూడా ఇతర దేశాల్లో కూడా ఎన్నికలు, ముఖ్యంగా ఇంగ్లాండ్లో జరిగి యూకేకు లేబర్ పార్టీ అధికారంలోకి రావటం. లేబర్ పార్టీ చాలా మారిపోయింది ఇప్పుడున్న ఆయన వచ్చిన తర్వాత. కాబట్టి మితవాదం, అంతకుముందు యూరో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మే మతవాదులు, జాత్యహంకారవాదులు గెలిచారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఆ ఫ్రాన్స్లో పెడితే వాటిలో మటుకు కొంచెం ఉదారవాదులు కొంచెం నిలదొక్కుని రెండో స్థానంలోకి వచ్చారు. అధ్యక్షుడు మార్కోన్ పార్టీ ఏమో వెనకబడింది. ఇదంతా చాలా జరుగుతుంది ప్రపంచంలో. అవి మళ్ళీ ఇంకోసారి మనం మాట్లాడదాం. ఇప్పటికైతే అమెరికాకు ట్రంప్ బాగా మాట్లాడాడు కాబట్టి ఆయనే వచ్చేస్తాడని రావాలని అనుకోవటం కానీ, లేకపోతే ఇప్పుడు బైడెన్ చాలా స్పష్టంగా నేను నిద్రపోయాను వేదిక మీద అని చెప్తున్నా కానీ నేనే అధ్యక్షుడిగా ఉంటానని కానీ ఆయన మాట్లాడడం అంటే అధ్యక్ష భవనం మీద దాడి చేసిన వ్యక్తిని అందుకు ఒక విధంగా రెండుసార్లు నేరా ఆయన మీద ఆరోపణలు రుజువై ఒక విధంగా రాజ్యాంగ ఉల్లంఘన కేసు కూడా ఉంది ఎవరు ట్రంప్ మీద. అలాంటి ఆయన తీసుకురావాలనే వ్యవస్థ ఒకటి. రెండవది శక్తి సామర్థ్యాలు, వీటికి సంబంధించిన లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈయన నేనే రాగా ఉంటాను అని బల్లగుద్ది చెప్తున్నా, అది కూడా చలామణి అవుతున్న పరిస్థితి. ఎంత విడ్డూరం కదా.